క్రీస్తునందు సహోదరి సహోదరులారా, వాక్యాన్ని వినడానికి ఆసక్తితో చేరవచ్చిన దేవుని పిల్లలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని వృధాగా గడపక సద్వినియోగం చేసుకునుచు బైబిల్ గ్రంథంలో నుంచి అనేకమైనటువంటి విలువైన వాక్యాలు మనం నేర్చుకుందాం. వాక్యంలోనికి వెళ్ళడానికి ముందుగా అందరూ ప్రార్థించినట్లయితే తల వంచి ప్రార్థిస్తే, ప్రార్థన చేసుకున్న తర్వాత మనం వాక్యంలోనికి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు మా దేవ. మా తండ్రి అయిన దేవ, ఈ రాత్రికాల సమయంలో ఈ విధముగా తండ్రి మేము కూడుకొని ఎన్నో విషయాలనైనా మీ బైబిల్ గ్రంథంలో నుంచి నేర్చుకోవడానికి సిద్ధపడి ఉండగా మా స్వబుద్ధిని ఆధారము చేసుకొనక తండ్రి, మీ లేఖన ప్రకారమునైనా మీ గ్రంథంలో నుంచి అనేకమైనటువంటి విషయాలు మీ పిల్లలకు తెలియజేయడానికి కావలసినటువంటి ఆత్మజ్ఞానంతో నింపమని అడుగుచున్నాం తండ్రి. అపవాదికి ఏమాత్రమును చోటివ్వక అయినా ఈ ప్రార్థన ముగిసేంత వరకు కూడా తండ్రి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకుంటారని ఆశిస్తూ, త్వరలో మా కొరకు రానైన మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మనలన్నీ కూడా అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి వాక్యాన్ని వినడానికి ఆసక్తితో చేరువచ్చిన దేవుని పిల్లలందరికీ మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈనాడున్నటువంటి సమాజంలో చాలామంది ప్రజలు ఎలా ఉన్నారయ్యానంటే, ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలి, వేటిని సంపాదించుకోవాలి అనే ఆలోచనలోనే చాలామంది ప్రజలు మనకు సమాజంలో కనబడుతున్నారు. కానీ మన పట్ల దేవుని సంకల్పం ఏమై ఉందయ్యా అంటే, భూమి మీద ఉన్నటువంటి నా ప్రజలు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడనంటే, నా చిత్తాన్ని నెరవేర్చేటటువంటి బిడ్డలుగా ఉండాలని దేవుడు పరలోకంలో నుండి తన పిల్లల విషయమే ఆశపడుతూ ఉన్నాడు. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని పిల్లలందరూ కూడా ఎలా ఉన్నారయ్యా అంటే, ఈ లోక సంబంధమైనటువంటి విషయాల పట్ల ఎంతో శ్రద్ధ నిలిపి దేవుని పట్ల శ్రద్ధ అనేది ఉంచకుండా చాలామంది సమాజంలో బ్రతుకుతున్నారు. కానీ దేవుని సంకల్పం ఏమై ఉందయ్యా అంటే, తన పిల్లలు తనకై బ్రతుకుతూ ఎంతో నీతిగా ఈ సమాజంలో తన సువార్తను ప్రకటిస్తూ మరణించిన తర్వాత నా పరలోక రాజ్యంలోనికి రావాలయా అనేటటువంటి సంకల్పంతో తండ్రి అయినటువంటి దేవుడు పరలోక రాజ్యంలో ఎదురు చూస్తున్నట్లుగా మనకు కనపడుతుంది.
దానిని ఆలోచించినటువంటి దేవుడు మన ఈ లోకంలో ఎంతో ఆయుష్నిచ్చి మన ఈ లోకంలోనికి ఎంతో మన పట్ల కృప చూపించి దేవుడు మన ఈ లోకంలో నడిపిస్తున్నాడు. కానీ దేవుడిచ్చినటువంటి కృపను మరచి, దేవుని యొద్ద నుండి వస్తున్నటువంటి ఆ ప్రేమను మరచి మనం ఎలా బ్రతుకు బ్రతుకుతున్నామయ్యా ఈ లోకంలో అంటే, మన ఇష్టాల ప్రకారం మనకి ఏదైతే ఇష్టమో దానిని నెరవేర్చుకుంటూ ఈ లోకంలో బ్రతుకుతున్నాం. దీనిని బట్టి ఒక భక్తుడు బైబిల్ గ్రంథంలో నుంచి ఒకసారి మనం చూడగలిగితే ఆ భక్తుడు ఎవరో, మనకు ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడో ఒకసారి ప్రసంగి గ్రంథం దగ్గరికి వెళితే, ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం దగ్గర నుంచి మనం చూడగలిగితే ఒకసారి జాగ్రత్తగా చదువుదాం.
వ్యర్థము వ్యర్థమని
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే.
ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థము వ్యర్థమే.
ఈ సెంటెన్స్ చూడడానికి ఎంత ఉంది ప్రియులారా? ఎంతుంది? ఒక రెండు లైన్లు మాత్రమే మనకు కనపడుతుంది. కానీ ప్రసంగి భక్తుడు ఎన్నిసార్లు ఈ యొక్క సెంటెన్స్లో వ్యర్థమని పలుకుతున్నాడు చూడండి. అండ్ ఈ మాట పలుకుతున్నటువంటి ఈ వ్యక్తి సామాన్యమైన వ్యక్తా? అసలు ఎవరు ఈ వ్యక్తి? ఒకసారి మొదటి వచనం చదవండి.
దావీదు కుమారుడు యెరూషలేములో రాజైయుండిన ప్రసంగి పలికిన మాటలు, ప్రసంగి పలికిన మాటలు.
దావీదు కుమారుడగు యెరూషలేములో రాజు రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు. ఎవరితను?
సొలొమోను.
సొలొమోను గారు. సొలొమోను గారు అనగానే మనకు గుర్తొచ్చేటటువంటి మాట ఏంటండి? జ్ఞానవంతుడు. అండి బైబిల్ గ్రంథం మొత్తం కూడా మనం తిరిగేసి చూడగలిగితే జ్ఞానవంతుడు, అధికముగా జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారయ్యా అంటే ఈ సొలొమోను గారు. ఇంత జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, జ్ఞానంలో ఎంత పాండిత్యాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? సొలొమోను గారికి ఎంతమంది భార్యలండి?
వెయ్యి మంది.
వెయ్యి మంది.
ఎంతమంది?
వెయ్యి.
వెయ్యి మంది భార్యలు అంటండి. మామూలు విషయమా? కానీ వెయ్యి మంది భార్యలు ఉన్నప్పటికీ, ఒక రాజు కుమారుడై ఉన్నప్పటికీ, ఎంతో జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి అయినప్పటికీ, జ్ఞానం పట్ల ఎంతో పాండిత్యాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి చివరికి వచ్చేసరికి ఏం మాట్లాడుతున్నాడు? ఏం మాట్లాడుతున్నాడు చదవండి రెండో వచనంలో. వ్యర్థము వ్యర్థము అని ప్రసంగి చెప్పుతున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే.
స వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థము.
చూడండి, ఆయన యొక్క రాజ్య పరిపాలనలో ఎన్ని విషయాలు చూసుంటాడు, ఎన్ని సంఘటనలు చూసుంటాడు, ఆయనకి ఎంత ఆస్తి ఉంటుంది, ఎంత బంగారం ఉంటుంది, ఎన్ని రథాలు ఉంటాయి. రాజు అనగానే మనకు గుర్తొచ్చే ఇవే. రాజు అనగానే ఒక రాజ సింహాసనం ఉంటుంది, ఆయనకంటూ కొన్ని అధికారాలు ఉంటాయి, ఆయనకంటూ కొంత సంపద ఉంటుంది, ఆయనకంటూ కొన్ని రథాలు ఉంటాయి, ఆయనకంటూ కొన్ని ప్రాపర్టీస్ అనేవి ఆయన మీద ఆధారపడి ఉంటాయి.
అటువంటి వ్యక్తే ఏం మాట్లాడుతున్నాడు? వ్యర్థమై ఈ లోకంలో ఉన్నాయి మొత్తం వ్యర్థం, వ్యర్థమని మాట్లాడుచు సమస్తము కూడా వ్యర్థమే అని మాట్లాడుచు మూడో వచనంలో మాట్లాడుతున్నాడు కదా.
సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వారికి కలుగుచున్న లాభమేమి?
సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? ఏమండి, సూర్యుని కింద ఎంతో పాటు పడుతున్నాం మనం. ఎందుకని? మన కుటుంబాన్ని పోషించుకోవడానికి, మన దేహాన్ని పోషించుకోవడానికి నరులు ఈ సూర్యుని కింద ఎంతో పాటుపడుతున్నారు. కానీ ఎంత పాటుపడినప్పటికీ కూడా ఆ పాట అంతా కూడా దేనికోసం చెప్పండి? ఒక ముద్ద కోసం, ఈ కడుపు కోసమే కదండి మనం పాటుపడేది. అదంతా కూడా ఈరోజు సంపాదించిన దాన్ని మనం ఏం చేస్తాం? ఆహార రూపంలో మనం మనం భోజనం చేస్తాం. అది దేనికనంటే ఈ శరీరానికి వరకే. మరలా అది తెల్లవారుజామున బాహిర్భూమిలో విడవబడుతుంది. ఇది కాదు సంపాదించుకోవాల్సింది, ఇది కాదు ఈ సూర్యుని కింద నువ్వు పాటుపడవలసింది. ఇదంతా కూడా నరులు పడుతున్నటువంటి పాట అంతా కూడా సొలొమోను గారు ఏం చెబుతున్నారు? వ్యర్థమయ్యా. మరి ఏది విలువ గలది? ఏది విలువ గలది? చూడండి ఒకసారి నాలుగో వచనంలో చూడండి, నాలుగో వచనం దగ్గరికి వెళ్దాం.
తరము వెంబడి తరము గతించి
తరము వెంబడి తరము గతించిపోవచ్చున్నది, భూమి ఒక్కటే
భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలుచున్నది.
ఎల్లప్పుడూ నిలుచును.
ఎల్లప్పుడూ నిలుస్తుంది. చూడండి, మన ముత్తాతలు ఉన్నారు, ఉన్నారా? ఇప్పుడు కొన్నారా?
లేదు.
ముత్తాతల తర్వాత ఇంకెవరు? తాతలు, తాతల తర్వాత మన నాన్నలు, మన నాన్నల తర్వాత మనం. చూడండి ఎన్ని తరాలు గడిచిపోయి గడిచిపోయింది ఇప్పటికి? నాలుగు తరాలు గడిచిపోయింది. అంటే చూస్తూ పోతే ఎన్నో తరాలు గతిస్తూ పోతున్నాయి. వెనక్కి వెళ్ళిపోతే ఆదాము గారి దగ్గర నుండి కూడా మనం చూడగలిగితే తరము వెంబడి తరం, తరము వెంబడి తరం, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఇలా తరాలన్నీ గతించిపోతున్నాయి. కానీ ఈ తరంలో ఇప్పుడు మనం ఉన్నాం. తర్వాత మనకు పెళ్ళి, మనల్ని పిల్ల పిల్లలు పుట్టిన తర్వాత కూడా మన తరం కూడా వెళ్ళిపోతుంది. ఇలా తరాలన్నీ కూడా ఈ లోకంలో భూమి మీద లేకుండా అందరూ వెళ్ళిపోతున్నారు. కానీ భూమి ఒక్కటే ఎల్లప్పుడూ కూడా ఇక్కడే ఉంటుంది. మనుషుల తర్వాత మనుషులు, మనుషుల తర్వాత మనుషులు వెళ్ళిపోతున్నారే కానీ భూమి ఎప్పటికీ కూడా ఇక్కడే ఉంటుంది. భూమిలో ఏమన్నా మార్పు ఉందా? మరి ఎక్కడుంది మార్పు?
మనుషులు.
మనుషుల్లోనే ఉంది. అదేంటయ్యా మార్పు అని అంటే, మనిషి వస్తున్నాడు, ఈ జీవిత కాలంలో కొంతకాలం బ్రతుకుతున్నాడు, మరలా చనిపోయి వెళ్ళిపోతున్నాడు. ఈ జీవితంలో మనం సంపాదించింది ఏంటి? ఏం సంపాదించాం మనం ఈ జీవితంలో అంటే, మాట్లాడుకోవడానికి కొన్ని మాటలు, అప్పట్లో ఆ వ్యక్తి బాగా బ్రతికాడంట అని చెప్పుకోవడానికి ఈ మాటలే. కానీ ఆ పలానా వ్యక్తి దేవుని కోసం ఇంత సేవ చేసి చనిపోయాడనే మాట ఉందా ఎవరి దగ్గరన్నా?
లేదండి. తరం వెంబడి తరం వెళ్ళిపోతుంది, కానీ భూమి ఎక్కటే ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటుంది నిత్యము. తర్వాత చూడండి కింద,
సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరల మరల త్వరపడును.
సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు సూర్యుడు ఏం చేస్తున్నాడు?
త్వరపడుతుంది.
త్వరపడుతున్నాడు. సూర్యుడు ఎటు ఉదయిస్తాడండి మనకి?
తూర్పు.
తూర్పున ఉదయిస్తాడు. ఎటు అస్తమిస్తాడు?
సాయంత్రం.
సాయంత్రానికి పడమటన అస్తమిస్తాడు. చూడండి, మరలా ఒక దినం గడిచిపోయిన తర్వాత మరలా సూర్యుడు మళ్ళీ ఎటు ఉదయిస్తాడు?
తూర్పు.
మరలా తూర్పునే ఉదయిస్తాడు కదా. తన పని అది. దేవుడు సూర్యుడికి ఇచ్చినటువంటి కాలక్రమం అది. ఇదిగో నువ్వు తూర్పునే ఉదయించాలి, నువ్వు పడమటనే అస్తమించాలి అంటే దాని పని అది చేస్తుంది.
అస్తమించు.
ప్రకృతిలో నువ్వు దేనిని చూసినప్పటికీ కూడా దేవుడు దానికి ఒక కట్టడిని ఇచ్చాడు, ఒక ఒక విధిని దానికి నియమించాడు. సూర్యుడే కావచ్చు, చంద్రుడే కావచ్చు, నక్షత్రాలే కావచ్చు, ఇంకా ఈ సృష్టిలో ఏదైనా కావచ్చు. సూర్యుడు దాని పని నిమిత్తం దాన్ని కలుగజేశాడు. కలుగజేసిన తర్వాత మనిషిని కూడా ఒక పని నిమిత్తం దేవుడి లోకంలోనికి పంపించాడు. చూడండి, సూర్యుడు తాను ఉదయించినటువంటి స్థలానికి చేరాలని మరలా ఏమవుతున్నాడు? త్వరపడుతున్నాడు. మరి మనం అండి, మనుషులుగా మనం మనం ఎక్కడి నుంచి వచ్చాం?
పరలోకము.
ఎక్కడి నుంచి వచ్చాం మనం?
పరలోకం.
పరలోకం నుంచి వచ్చాం. మరలా పరలోకం చేరుకుంటున్నావా
చాలా.
అండి? మరలా పరలోకం చేరుకుంటున్నావా? చేరాలని దేవుని సంకల్పం అండి. కానీ చాలామంది పిల్లలు, తన పిల్లలుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ భూలోకానికి వచ్చిన తర్వాత అపవాది ఉన్నాడు చూసారా, వాడి వెర్రలో పడిపోయి దేవుని యొక్క స్థలానికి వెళ్ళలేకపోతున్నారండి. దేవుడు మనల్ని తీసుకొచ్చినటువంటి ఆ స్థలానికి మనం చేరలేకపోతున్నాం. దానికి కారణం ఎవరయ్యానంటే అపవాది. ఎన్నో ఎర్లేస్తాడు మనకు. ప్రకృతిలో ఉన్నటువంటి సూర్యుడే అంత త్వరపడుతూ మరలా నేను నా గమ్యానికి చేరుకోవాలని అంత ఆశపడుతున్నాడే. మరి మనకి మనకి గమ్యం ఉందా? మన గమ్యం ఎక్కడికి?
పరలోకం.
పరలోకానికి మన గమ్యం. కాబట్టి పరలోకానికి చేరడానికి ఈ బ్రతుకులో మనం ఏం చేయాలి అని అంటే త్వరపడాలి, కష్టపడాలి. ఎవరి కోసం కష్టపడాలి అని అంటే దేవుని కోసం కష్టపడాలి. ఈ లోకంలో కుటుంబాన్ని పోషించుకోవడానికి ఒక యజమానుడిగా నువ్వు ఎంతైతే కష్టపడుతున్నావో అదే కష్టము నీ ఆత్మను రక్షించుకోవడానికి కూడా నీకు ఉండాలి. అలా కష్టపడుతూ కష్టపడుతూ నిన్ను నిన్ను ఎక్కడి నుంచి అయితే దేవుడు పంపించాడో మరలా ఆ స్థలానికి చేరుకోవడానికి ఏం చేయాలి? త్వరపడాలి.
అలా త్వరపడాలని చెప్పుకుంటూ ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వేటిలో పడిపోతున్నారా అంటే పాపంలోనికి పడిపోతున్నారండి. పాపంలోనికి పడిపోతున్నారు. ఆ చెడ్డ పనులను, ఆ పాపపు పనులను మానుకోవాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి మనం ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక దగ్గరికి వెళ్దాం. అక్కడేం మాట్లాడుతున్నాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక, పరలోక రాజ్యం మనం చేరుకోవాలంటే, తండ్రి దగ్గరకు మనం వెళ్ళాలి అని అంటే మనం ఏం మానుకోవాలో తెలుసా? ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడొద్దు ఒకసారి.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును మునుపటి ప్రవర్తన విషయం మోసకరమైన దురాశ వలన చెడిపోవు చెడిపోవు
కావున చదవండి. చెడిపోవు మళ్ళా చదవండి. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైనటువంటి దురాశల వలన చెడిపోయినటువంటి మీ ప్రాచీన స్వభావమును
వదులుకొని
వదులుకోవాలి.
వదిలేసుకోవాలి. పరలోక రాజ్యంలోనికి మనం చేరుకోవాలంటే, తండ్రి దగ్గర మనం వారసులుగా పిలువబడాలి అని అంటే మనం ఏం వదులుకోవాలి? మనం ఏం వదులుకోవాలి?
ప్రాచీన
ప్రాచీన
ప్రాచీన స్వభావాన్ని వదులుకోవాలి.
సరే
చూడండి, దేవుడు మనకు మనల్ని ప్రేమించి ఒక నూతన సంవత్సరాన్ని మనకి ఇచ్చాడు కదా. ఇచ్చాడా?
ఇచ్చాడు.
నూతన సంవత్సరం వచ్చి మనకి ఎన్ని రోజులు అవుతుందండి?
ఏడు
ఆరు రోజులు, ఏడు, ఆరు, ఆరో రోజు
ఆరు రోజులు అవుతుంది
ఏడో రోజు ఇది.
కదా. నూతన సంవత్సరాన్ని మనకి ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే, ఆ గడిచినటువంటి సంవత్సరంలో నువ్వు మాట చేతనైనా, క్రియ చేతనైనా, ఇక వేరేది ఏదైనప్పటికీ కూడా నువ్వు ఏ తప్పు చేసినప్పటికీ కూడా దేవుడు నిన్ను క్షమించి నిన్ను ఒక కొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టించాడు. ఈ సంవత్సరంలో నువ్వు ఎలా ఉండాలి అని అంటే మరలా మునుపటి ప్రవర్తనలోకి వెళ్ళకూడదు.
ప్రాచీన వదిలేసుకో.
ఏం చేయాలి మరి అంటే, మునుపటి ప్రవర్తన విషయమే నీవు చింతింపకుండా వచ్చినటువంటి ఈ కొత్త సంవత్సరాన్ని కొత్తగా మొదలు పెట్టాలి. అదే చెబుతున్నాడు ఇక్కడ దేవుడు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైనటువంటి దురాశల వలన చెడిపోయావు నీవు. చెడిపోయినటువంటి నీ ప్రాచీన స్వభావమును వదిలేసుకోక ఈ నూతన సంవత్సరంలో.
వదులుకోవాలి.
కొత్త సంవత్సరం ఇచ్చాడు కదా దేవుడు. పాత మనసును తీసేసి ఇదిగో కొత్త మనసును నీలో నింపుకో, నింపుకొని కొత్తగా కొత్త సంవత్సరంలో అడుగులు వేయి అని చెబుతూ కింద ఇరవై మూడులో చెప్తున్నాడు కదా, మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు ఎలా ఉండాలో చెబుతున్నాడు.
మీ చిత్త నూతన పరచబడిన వారై నీతియు యథార్థ యథార్థమైన
నీతిగా నడుచుకోవాలంట, యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలంట. యథార్థమైనటువంటి ప్రవర్తన అంటే
భక్తి గలవారై ఉండాలి.
యథార్థమైనటువంటి భక్తి అంటే అంటే ఎటువంటి కల్మషం లేనటువంటి భక్తిని కనపరచాలండి మీరు అని చెబుతూ ఇంకా కింద చెబుతున్నాడు, ఆ దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును మీరు ధరించుకోవాలి.
దేవుని పోలికగా సృష్టింపబడిన ధరించుకొనవలెను.
దీన్ని ధరించుకోవాలి. కొత్త సంవత్సరంలో నువ్వేం చేయాలి తెలుసా? నీ పాత స్వభావాన్ని అంతా కూడా విడిచిపెట్టేసి దేవుడిస్తున్నటువంటి ఈ యొక్క నీతి ఏదైతే ఉందో, ఈ యథార్థత ఏదైతే ఉందో, నీతి కలిగినటువంటి యథార్థమైనటువంటి భక్తి ఏదైతే ఉందో వాటిలో నువ్వు వేటిని ధరించుకోవాలో తెలుసా?
తీసేసి
నవీన స్వభావం నీవు ధరించుకోవాలి.
ధరించుకో.
దేనికి?
ఆత్మ.
ఆత్మకు ధరించుకోవాలి. అలా చెబుతూ ఈ పాపాన్ని విడిచిపెట్టినటువంటి నీవు, మానుకున్నటువంటి నీవు ఏం చేయాలో ఒకసారి చూద్దాం. ఒకసారి యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనం.
అందు అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఎవరితో చెబుతున్నాడండి?
నికోదేము.
నికోదేము గారితో చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? అయ్యా ఇదిగో, అందుకు యేసు మాట్లాడుతున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ, ఒకడు క్రొత్తగా జన్మించాలంట.
క్రొత్తగా
క్రొత్తగా అంటే ఎందులో జన్మించాలి? ఎందులో జన్మించాలని మాట్లాడుతున్నాడు? కొత్తగా జన్మించితే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు మాట్లాడుతుంటే అందుకు నికోదేము గారి కింద అంటున్నాడు కదా, అందుకు నికోదేము, ముసలివాడనైన నేను
ముసలివాడైన
ఎలాగ జన్మింపగలడు?
మనుష్యుడు ఎలాగ జన్మింపగలడు?
ఎలా జన్మించగలడు? అప్పటికి నికోదేము గారి వయసు ఎలా ఉంది అంటే వృద్ధాప్యంలో ఉన్నాడు. ఆయనకు అర్థం అవలా.
మాట
యేసుక్రీస్తు ప్రభువారు ఏ జన్మను గురించి మాట్లాడుతున్నాడో, నికోదేము గారు ఏ జన్మను గురించి అర్థం చేసుకుంటున్నాడో చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ సంబంధమైనటువంటి జన్మ గురించి మాట్లాడుతున్నాడు. ఏమంటే ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, పాపపు పనులు మానేసుకున్నటువంటి నీవు, పాపాన్ని విడిచిపెట్టినటువంటి నీవు ఎలా జన్మించాలో ఇక్కడ చెబుతున్నాడు.
క్రొత్తగా జన్మించు,
కొత్తగా జన్మించాలంటున్నాడు. అది ఎలా జన్మించాలంటే బాప్తిస్మము ద్వారా నీవు క్రొత్తగా జన్మించాలి.
క్రొత్తగా జన్మించు.
ఈ జన్మలో ఈ జన్మలో ఉన్నటువంటి పరమార్థం నికోదేము గారికి అర్థం కాల.
అర్థం
క్రీస్తు వారు ఏ జన్మ గురించి మాట్లాడుతున్నాడో నికోదేము గారికి అర్థం కాల.
అర్థం
అందుకని ఆయన మాట్లాడుతున్నాడు, అయ్యా ముసలివాడినైనటువంటి నేను మరలా నా తల్లి గర్భంలోనికి వెళ్ళి ఎలా పుట్టగలను అని మాట్లాడుతున్నాడు. కానీ క్రీస్తు ప్రభు వారు అంటున్నాడు కదా, నేను మాట్లాడేది ఈ లోక సంబంధమైనటువంటి జన్మ కాదయ్యా, తల్లి గర్భంలో నుంచి మరలా పుట్టడం గురించి కాదు నేను మాట్లాడేది. మరలా నువ్వు దేవునిలో జన్మించాలి.
ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింప ప్రవేశింపలేడు నీతో నిశ్చయం.
ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడు. అది ఈ పాప పనులు మానేసి ఒకడు ఎలా జన్మించాలి?
క్రొత్త
క్రొత్తగా జన్మించాలి. అది ఎలా అంటే నీటి మూలముగా, ఇంకొకటి ఆత్మ మూలముగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడు. కాబట్టి నూతన సంవత్సరంలో మనం ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉండాలి?
నూతనంగా
ఎలా ఉండాలి అంటే పాపాన్ని విడిచిపెట్టాలి.
ప్రాచీన స్వభావం నవీన
ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టేసి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. ఆ నవీన స్వభావంలో ఉన్నటువంటి క్రియలు ఏవైతే ఉన్నావో అవే నీతి, యథార్థత,
నీతి, యథార్థమైన భక్తి.
భక్తి
భక్తి. వీటిని కనపరుస్తూ మన జీవితాన్ని మనం ఎప్పుడైతే కొనసాగిస్తామో పరలోకంలోనికి మనం చేరగలుగుతాం.
ప్రవేశ
కాబట్టి నికోదేము గారు అంత శ్రద్ధ కలిగి దేవుని మాట వినకపోయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతగా ఆయనకు వివరించి చెప్పాడు చూడండి కిందకు. ఆయన చెప్పిన తర్వాత, అయ్యా తల్లి గర్భంలోనికి నేను ఎలా వెళ్ళి మళ్ళా పుట్టగలను అన్న తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు కింద ఏం చెప్పాడు? ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ పరలోక రాజ్యంలోనికి ప్రవేశం ఉండదని చెబుతున్నాడు.
ఒకడు ఆత్మ.
ఇంకా కిందకు చూస్తే మనం జన్మించినటువంటి నీవు ఏం చేయాలి అండి? కొత్తగా జన్మించినటువంటి నీవు ఏం చేయాలి చూద్దాం ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయ పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం చూద్దాం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
ఏం చెబుతున్నాడు చూడండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరించకూడదు.
అనుసరింపక
చూడండి, ఆత్మ మూలముగా జన్మించినటువంటి నీవు, నీటి మూలముగా బాప్తిసము తీసుకున్నటువంటి నీవు ఏం చేయాలో తెలుసా? ఈ లోక మర్యాదను నీవు అనుసరింపకూడదు.
లోక మర్యాదను అనుసరింపక ఉత్తమ
మరలా ఆ చెత్త జీవితంలోనికి మనం వెళ్ళకూడదు అని చెబుతూ కిందకు చెబుతున్నాడు కదా.
ఎలాగో
ఏం చేయాలి మరి నేను అని అంటే, ఉత్తమమును, ఏది ఉత్తమమో దాన్ని నీవు తెలుసుకో.
ఉత్తమమును అనుకూలమును
మారేవు కదా, మారి దేవుల్లోనికి వచ్చావు కదా, నూతన ఆత్మ నీలోనికి ప్రవేశించింది కదా, ఏది ఉత్తమమో నీవు పరీక్షించు. అది తప్ప తప్పైతే వదిలేసే. అలాగే కింద చెబుతున్నాడు, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించు.
అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు
ఇప్పుడు మొదలవుతుంది ఇక నీకు.
ఇక స్టార్ట్ అవుతుంది. ఇక ఏంటది? సువార్త స్టార్ట్ అవుతుంది. ఇక లోపల నీకున్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది నిన్నేం చేస్తుంది? సువార్త వైపు అడుగులు వేస్తుంది. ఇక నువ్వు సమాజంలోనికి వెళ్ళి ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది అనుకూలమో సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకొని మీ మనసు మారి నూతన మగుట వలన మీరు ఏం చేయాలి?
దేవుని చిత్తమేదో తెలుసుకున్న మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుతున్నారు.
రూపాంతరం పొందుకుంటున్నారు. ఇక ఎప్పటి నుంచి మీరు దేవుళ్ళు ఏమవుతున్నారు? బలపడుతున్నారు. కాబట్టి ఆ పాత జీవితాన్ని, ఆ రోత జీవితాన్ని మరలా మీరు మీ జీవితంలోనికి రానివద్దు. ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో తెలియకుండా ఏమైనా తప్పులు చేశారేమో, పొరపాటున దే అపవాదికి చోటిస్తూ ఏమైనా దేవునికి తెలియనటువంటి పాపాలు ఏమైనా చేశారేమో, ఒప్పుకోండి. రెండు వేల ఇరవై ఐదులో దేవుని ముందు దేవుడు క్షమించడా? క్షమిస్తాడండి. అండ్ ఈ లోకంలో నీ తల్లిదండ్రులే నువ్వు తప్పు చేస్తే క్షమించరేమో కానీ, నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎంత దుర్మార్గ పనులు చేసినా, నువ్వు ఎంత రుచిలో ఉన్నా దేవుడు నిన్ను మరలా కడిగి తన నామం పట్ల నిన్ను నిలబెట్టుకుంటున్నాడు. అందును బట్టి దేవుడికి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకోవాలండి. ఏ తండ్రి అండి అలా తీసుకునే చెప్పండి? ఈ కన్న ఈ లోకపు తండ్రే ఒకసారి తప్పు చేస్తే శిక్షిస్తాడు, తెలిసి మరలా అదే తప్పు చేస్తే ఇంకోసారి చెప్తాడేమో, తెలిసి తెలిసి మరలా మరలా అదే తప్పులు చేస్తే ఏ తండ్రి పట్టించుకోడండి, వదిలేస్తాడు. కానీ నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా మరలా నువ్వు దాంట్లోనికే వెళ్తా ఉన్నా కానీ పరలోకపు కన్న తండ్రి ఏం చేస్తున్నాడు తెలుసా? సహనంతో నీ పట్ల ఓపికతో నిన్ను చూస్తూ ఉన్నాడు. ఎందుకనంటే నా కుమారుడు మార్పు చెందుతాడని, నా కుమారుడు ఏదో ఒక క్షణంలో మారు మనసు పొంది నా వైపు తిరుగుతాడని దేవునికి చిన్న ఆశ అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏం చెబుతున్నాడంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపొద్దు.
అనుసరింపు
ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది నిజమైనదో దాన్ని మీరు పరీక్షించి తెలుసుకొని మీ మనస్సును మార్చుకొని దేవుని వైపు తిరగండి.
తిరుగు.
తిరిగి మీరు మరలా రూపాంతరం పొందుకోండి అని చెబుతున్నాడు. తర్వాత కిందకి చెబుతున్నాడు కదా, ఇంకా చూస్తే చివరి వచనంగా నూతన సంవత్సరములో నూతన సంవత్సరంలో ఎలాంటివి మనం దేవుణ్ణి అడగాలి, ఈ ఒక్క విషయాన్ని చూసుకొని మనం ముగించుకుందాం. కీర్తన గ్రంథం యాభై ఒకటవ కీర్తన, కీర్తన గ్రంథం యాభై ఒకటవ కీర్తన పదవ వచనం చూడండి.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము.
దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము.
నా అంతరంగం
చూడండి ఏమడుగుతున్నాడు చూడండి ఇక్కడ దావీదు భక్తుడు ఏమడుగుతున్నాడు?
నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము.
నా యందు శుద్ధ హృదయం అంటే ఎటువంటి కల్మషం లేనటువంటి హృదయం, ఎటువంటి కపటము లేనటువంటి హృదయం నాకు దయచే ప్రభు అని అడుగుతూ ఇంకా కింద మాట్లాడుతున్నాడు.
శుద్ధ హృదయం నాకు దయచేయము. నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించు.
నా అంతరంగములో స్థిరమైనటువంటి మనసు, అంటే అస్థిరమైనటువంటి మనసు నాలోకి వద్దు అని చెబుతూ స్థిరమైనటువంటి మనసు నాకు కావాలి.
వద్దు, స్థిరమైన
ఇవి అడుగుతున్నాడా దేవుణ్ణి?
నూతనంగా
అడుగుతున్నాడండి? అడుగుతున్నారా? మనం అడుగుతున్నాం? అసలు సంఘానికి వస్తున్నాం మనం ఏమడుగుతున్నాం తెలుసా? అయ్యా ఈ సంవత్సరం నాకు మంచి పంటలు రావాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ సంవత్సరం నాకు ఎన్నో డబ్బులు రావాలని ప్రార్థన చేస్తున్నాం. నా వ్యాపారంలో మంచి రాబడి రావాలని ప్రార్థన చేస్తున్నాం. మంచి జాబులు రావాలని ప్రార్థన చేస్తున్నాం. నా పిల్లలు మంచిగా చదువుకోవాలని ప్రార్థన చేస్తున్నాం. కానీ దేవుణ్ణి ఎప్పుడైనా ఇటువంటి బహుమతులు అడిగారా? అడిగారా? గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అదొక్కటే కాదండి దేవుడు మనకి ఇచ్చేటటువంటి బహుమానం. ఇది కూడా బహుమానాలే, ఇవి కూడా అడగొచ్చు దేవుణ్ణి.
హృదయాలు
కానీ ఇవి ఎక్కడ దొరికేవి కాదండి. ఎక్కడ దొరుకుతాయి తెలుసా?
దేవుని దేవుని యందు
ఒక్క దేవుని యొద్ద తప్ప. ఈ కొత్త సంవత్సరంలో దేవుని నుండి నువ్వు ఆశించవలసింది ఏంటో తెలుసా? నువ్వు అడిగితే ఇవ్వను లేవు దేవుడు. కానీ ఈ సంవత్సరంలో నువ్వు దేవుణ్ణి అడగవలసినవి ఏంటంటే, నా యందు శుద్ధ హృదయం ఇమ్మని ప్రార్థన చేసుకో.
శుద్ధ హృదయం కలుగజేయు.
ఇంకా నా అంతరంగంలో స్థిరమైనటువంటి మనసు, అంటే మాటని బట్టి మాటకి మనం అస్థిరంగా ఉండేవారికి మనం ఉండకూడదని దేవునితో ప్రార్థన చేస్తూ, అయ్యా నాకు స్థిరమైనటువంటి మనసును నాకు కలుగు చేయమని దేవునికి ప్రార్థన చేయండి.
దయచేయము.
ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు వింటాడు. విని మన మనవుకు తగినటువంటి ఫలములను దేవుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు.
అనుగ్రహం
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నూతన సంవత్సరంలో ఎలా ఉండాలి అని అంటే, మారు మనసు పొంది పాత జీవితాన్ని వదిలిపెట్టి కొత్తగా మనం ఏం చేయాలి?
జన్మించి
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లు క్రొత్తగా నూతన జన్మను మనం పొందుకోవాలి, నూతన ఆత్మను మనం ధరించుకోవాలి.
పొందుకోవాలి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అటువంటి నూతన జన్మను పొందుకుంటారని, నూతన ఆత్మను పొందుకునేవారుగా ఉంటారని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ నన్ను హెచ్చరించుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. తల్ల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుంటాను. పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు మా దేవ. మా తండ్రి అయిన దేవి, రాత్రికాల సమయంలో నేను మీ బిడ్డలకు తండ్రి కొన్ని విషయాలనైనా మీ గ్రంథంలో నుండి తెలియజేశాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నైనా అటు విషయాల ప్రకారం నైనా వారి జీవితంలో నడుచుకోవడానికి మీ సహాయం దయచేయండి. వారి జీవితాలు సరిదిద్దుకొని నాయన మీ తట్టు తిరిగి నాయన ఎప్పటికైనా మరణించిన తర్వాత మీ పరలోక రాజ్యంలోనికి చేరుకోవడానికి హక్కుదారులు కావడానికి ప్రతి వారికి మంచి మనసును దయచేసి మీ కృపను వారికి జీవించమని అడుగుచున్నాం. అదేవిధంగా తండ్రి రాత్రికాల సమయంలో వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాము. మోకరించిన ప్రతి ఒక్క బిడ్డకు తండ్రి మంచి జ్ఞానము మంచి శక్తిని దయచేయమని త్వరలో మా కొరకు రానైన మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున మనల్ని.